ఇది డిక్సన్ చార్ట్. ఈ చార్ట్లో చూడండి, ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఇక్కడ ప్రీవియస్ డేలోని లిక్విడిటీ తీసుకుంది. అంటే ఇక్కడ ఒక సెల్లర్స్ని ట్రాప్ చేసింది. చేశాక మళ్ళీ అప్సైడ్ మూమెంట్ వచ్చింది. అప్పుడు నేనేం చేశాను, ఈ ఫస్ట్ క్యాండిల్ సెల్లర్స్ ట్రాప్ కాగానే త్రీ మినిట్స్ టైం ఫ్రేమ్కి వెళ్ళి ఒక ఎంట్రీ కోసం, ఎందుకు వెళ్ళాను త్రీ మినిట్స్కి ఎంట్రీ కోసం వెళ్ళి ఇక్కడ ఒక రీటెస్ట్లో ఇక్కడ ఈ క్యాండిల్ చూశాక ఈ రీటెస్ట్లో అయినా ఎంట్రీ తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్ ఈ క్యాండిల్ హైలో ఎంట్రీ అయినా తీసుకోవచ్చు. అంటే మీ రిస్క్ని బట్టి ఎంట్రీ. ఇక్కడ కొంచెం పెద్ద రిస్క్ తీసుకోవాలనుకుంటే ఈ గ్రీన్ క్యాండిల్లోనే ఎంట్రీ తీసుకోవచ్చు. లేదు నాకు చిన్న రిస్క్ కావాలి అని అనుకుంటే ఈ రెడ్ క్యాండిల్ హైలో, ఇక్కడున్న ఈ రెడ్ క్యాండిల్ హైలో ఎంట్రీ తీసుకొని ఆ లోలో స్టాప్ లాస్ పెట్టుకుంటే కూడా మంచి రిస్క్ రివార్డ్ అనేది సెట్ అవుతుంది. ఇది ఈరోజు ట్రేడ్ లాజిక్. షార్ట్స్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేర్చుకున్నాను అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నేర్చుకుందాం.